హాయ్ అండి అందరికీ, welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరితోటి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పోయిన ఆదివారం మాఘ పౌర్ణమి రోజున మాకు ఇక్కడ నంద్యాలలోన జమ్ములమ్మకి బోనాల జాతర అయితే జరుగుతుంది. సో ఆ రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే కనుక సో ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి పూర్తి వీడియో చూడడానికి ట్రై చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక ఫుల్ వ్లాగ్స్ అసలు చూడట్లేదు, వీడియోస్కి లైక్ చేయట్లేదండి. షార్ట్ వీడియోస్కి అయితే లైక్స్ కానీ వ్యూస్ కానీ మంచిగానే వస్తున్నాయి, కానీ ఫుల్ వ్లాగ్స్ పెడితే మాత్రం అసలు ఎవరు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ అండి, ఫుల్ వ్లాగ్స్ కూడా డైలీ కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో అదొకటే నా రిక్వెస్ట్ అయితే. ఇక వీడియోలోకి వెళ్తే ప్రజెంట్ మనకి ఇప్పుడు మాఘమాసం అయితే నడుస్తుంది కదా. మాకు ఇక్కడ నంద్యాలలో అయితే కనుక మాఘమాసము మాఘ పౌర్ణమి రోజున ఆదివారం రోజున అయితే ఇక్కడ జమ్ములమ్మకి బోనాల జాతర అయితే కనుక ఈ విధంగా చాలా ఘనంగా అయితే జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసము మాఘ పౌర్ణమి రోజున ఇలా జమ్ములమ్మ అమ్మవారికి అయితే చాలా ఘనంగా తప్పెట్లతో, మేళతాళాలతో, కోలాటాలతోటి అమ్మవారికి ఇలా బోనాల జాతర అయితే చాలా ఘనంగా చేస్తారనమాట. ఇక నేను కూడా ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని గుడికి అయితే వెళ్ళాలి కదా. ఈరోజు అమ్మవారికి టెంకాయ అది తీసుకువెళ్దామని చెప్పేసి ఇంట్లో దేవుడి ఫోటోలు, దేవుడి సామాన్లు అన్ని కూడా శుభ్రం చేసుకొని ఈ విధంగా పౌర్ణమి రోజు పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయేసరికి 11:30 12 అయితే కావచ్చింది టైము. మాకు ఇక్కడ బోనాలు వెళ్ళేది కూడా అమ్మవారికి ఆ టైమే అనమాట. వీడియోలో చూసారు కదా, ఎక్కడెక్కడి నుంచి అయినా కూడా అమ్మవారికి బోనాలు అనేది తీసుకొస్తూ ఉంటారనమాట. సో ఇంకా ఆ బోనాలన్నీ కూడా అంతా ఒక దగ్గరికి చేరి అందరూ కలిసి అమ్మవారి గుడికి వచ్చేసరికి అయితే కనుక టైం అయితే 12:30 1 గంట అయితే అవుతుంది. గుడి దగ్గరికి బోనాలు వచ్చిన తర్వాత మేము కూడా గుడికి అయితే వచ్చాము. అసలు జనం చూసారా గుళ్ళో ఎంత మంది ఉన్నారో, అసలు పోవడానికి కూడా సందు లేదు, అంత రష్ అయితే ఉన్నారనమాట. సరే ఇంక ఏదైతేనేమి అమ్మవారి దర్శనం అయితే చాలని చెప్పేసి గుడి లోపలికి అయితే వచ్చేసాము. గుడి లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లోనే ఇలా నాగమయ్య స్వామి నాగులకట్ట అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే పిల్లలు నేను వెళ్ళి అక్కడైతే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ బోనాలతో పాటు స్టార్టింగ్లోనే అమ్మవారు ఊరేగింపుగా వచ్చారు కదా. సో ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర అయితే దర్శనం చేసుకుని మనం తీసుకొచ్చిన టెంకాయ, నిమ్మకాయలు, పూలు, పండ్లు అన్ని కూడా ఇక్కడే సమర్పించుకోవాలన్నమాట. ఈ రోజు అయితే లోపల గర్భగుడిలో ఉన్న అమ్మవారికి టెంకాయ అవి అక్కడ కొట్టడానికి అయితే అసలు వీలు పడదు. ఈ రోజు అమ్మవారు కనిపించి దర్శనం ఇవ్వడమే మహాభాగ్యం అనుకోవాలి. అంత రష్ ఉన్నారనమాట. అసలు దర్శనానికి వెళ్తే బయటికి కూడా తిరిగి రాలేని పరిస్థితి అయిపోయింది. అసలు అంత జనం చూసారా మీరు, ఒకసారి వీడియోలో చూడండి ఎంత జనం ఉన్నారంటే. ఆ తోపులాటలు, దుబ్బుకోవడాలు, తోసుకోవడాలు, అబ్బబ్బబ్బా వద్దులేండి అసలు. కానీ ఏం చేస్తాం, అందరికీ అమ్మవారి అనుగ్రహం కావాలి కదా, అందరికీ అమ్మవారి దర్శనం కావాలి. కాబట్టి ఒక్కరోజే కదా, మనం ఎడెప్పుడు ఎప్పుడు వెళ్ళినా అమ్మవారిని ఫ్రీగా చూడగలుగుతాము. కానీ ఇలా పౌర్ణమి రోజు ఏదైనా విశేషమైన పర్వదినాలలో కూడా అమ్మవారి దర్శనం కావాలంటే ఎంత జనాలు ఉన్నా కూడా ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. సో మేము కూడా ఎంతో తిప్పలు పడి అమ్మవారిని అయితే బాగా దర్శనం అయితే చేసుకున్నాం. మీరందరూ కూడా దర్శనం చేసుకోవడానికి అమ్మవారిని అయితే ఈ విధంగా ఒక చిన్న వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బయటకైతే వచ్చేసాము. ఇక బయటికి రాగానే మాకు తెలిసిన వాళ్ళు మా బంధువులు అయితే కనిపించారనమాట. సో ఈ పిల్లలందరూ కూడా వాళ్ళ పిల్లలే. ఈ పిల్లలు వచ్చేసి నా వీడియోస్ అయితే కనుక రోజు రెగ్యులర్గా చూస్తూ ఉంటారంట. వాళ్ళు నన్ను చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, వాళ్ళకి నేను వరుసకి అత్తనవుతాను. అత్త, మేము నీ వీడియోస్ అయితే కనుక రోజు చూస్తూ ఉంటాము, మా ఇంట్లోన టీవీలో సెల్లో అందుకు చూస్తూ ఉంటాము అత్త అని చెప్పేసి చెప్తుంటే నిజంగా నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నిజమే కదా, ఇలా మన బంధువులు కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని కొత్త వాళ్ళైనా కానీ ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు మనల్ని గుర్తుపట్టి మేము మిమ్మల్ని వీడియోలో చూస్తూ ఉంటాము, మీరు వీడియోలో కనిపిస్తుంటారు కదా అని అడిగితే ఆ ఫీలింగే వేరు కదా. ఏమైనా ఆ పిల్లల వల్ల అయితే నేను అది ఫేస్ చేశాను. ఇంకా ఆ పిల్లలకు కూడా మన వీడియోలో కనిపించడం అంటే ఇష్టం అంట. అందుకోసం అనేసి ఇంకా వాళ్ళని కూడా వాళ్ళు చూసుకొని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే కనుక షూట్ చేశాను అనమాట. ఇంకా మేమైతే కనుక గుడిలోనే భోంచేసుకొని అయితే ఇంటికి వచ్చాము. గుడిలో భోజనాలు వచ్చేసి బెల్లం పొంగలి, కలర్ రైస్, గోంగూర, ఆలు కుర్మా, దాల్చా ఇవైతే కనుక పెట్టారనమాట. సో ఇంకా మేము కూడా గుడిలోనే భోంచేసుకొని ఇంటికైతే వచ్చాము. సో ఇంకా గుడి బయట అయితే గిన ఈ విధంగా డేరాలు అయితే వేసేసి కోలాటాలు అవి అయితే కనుక అరేంజ్ చేశారనమాట. వచ్చిన వాళ్ళు చూడడానికి కొంచెం టైం పాస్ అవుతుంది కదా, సో అట్లా ఈ విధంగా అయితే అరేంజ్ చేస్తున్నారు. సో ఇంకా మేమైతే మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి కాసేపు అయితే పడుకున్నాము. ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, కొంచెం బయటికి ఎండకు పోయి వచ్చేసరికి ఇంకా నాకైతే అసలు మైగ్రేన్ ఉంది కాబట్టి కొంచెం తలనొప్పి లాగా ఉంటే ఇంకా నేనైతే కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా సాయంకాలం అయితే మా నాన్నని దీపారాధన అయితే చేస్తున్నాడు. ఇంకా నువ్వు చేసేలే నాన్న, ఇంకా నాతోనూ కాదని చెప్తే ఇంకా మా నాన్నని దీపారాధన అయితే ఈ విధంగా చేస్తున్నాడు అనమాట. సో అప్పుడప్పుడు మనం ఇంట్లో పిల్లలతో కనీసం ఇలాంటి చిన్న చిన్నగా పూజలు అవి దీపారాధన అది చేపియాలన్నమాట. అప్పుడే వాళ్ళకి అలవాటు అవుతుంది కదా. ఎప్పుడు మనమే చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళకైతే తెలుస్తుంది. నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే పిల్లలకి మనం ప్రతి పని చెప్పి చేపించుకోవాలన్నమాట.
ఇంట్లో
కావాల్సినవి కూరగాయలు తీసుకురావడం, పాలు తీసుకురావడము, సరుకులు తీసుకురావడం, మంచినీళ్ళు తీసుకురావడం, ఇలాంటివి ఏదైనా కానీ పిల్లలకు మనం చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడే వాళ్ళకి ఇంటి పనులు చేయడం అలవాటు అవుతుంది, బయట ప్రపంచం ఎలా ఉందో కూడా కొంచెం తెలుసుకోగలుగుతారనేసి అయితే నేను అనుకుంటాను. సో అంతే కదా, ఏమంటారు కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఉదయం కడిగి పెట్టిన సామాన్లు అన్నీ కూడా ట్రేలో వేసి కదా, ఇంకా అవన్నీ నీళ్ళు వడిచిపోయినాయి కాబట్టి ఇంకా సామాన్ల ర్యాక్లు అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇక నేనైతే కొంచెం తలనొస్తుంది కదా అని చెప్పేసి కొద్దిగా టీ తాగుదామనేసి టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఈ మధ్య
అదే నేను టీ చాలా వరకు తాగడం తగ్గించేశాను. వారంలో ఒక 2-3 సార్లకు మించి అసలు తాగట్లేదు. నేను టీ తాగడం మా వారు చూసారంటే అరుస్తారు, ఎందుకంటే నాకు తలనొప్పి ఉంది కదా, కొంచెం టీ అది తాగినా కూడా పడదని చెప్పేసి ఆయన అనుకుంటారు. ఆయనకు టీ అలవాటు లేదనమాట. అందుకోసమే నన్ను కూడా మ్యాక్సిమం మానేసేయి, తాగొద్దు అని చెప్పేసి చెప్తా ఉంటారు. కానీ నేను అలవాటు మార్చుకోలేకపోతున్నా.
అలవాటైంది కదా ముందు నుంచి. మామూలుగా అయితే రోజులో ఒక్కసారైనా ఖచ్చితంగా పొద్దున్నో సాయంత్రం ఏదో ఒక్క పూటైనా కొద్దిగా తాగితేనే నాకు తాగినట్లు ఉంటుంది. లేదంటే ఆ రోజంతా టీ మీదకే పోతూ ఉంటుంది ఆలోచన, ఏ పని చేసుకున్నా. టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి అట్లనే అవుతుంది కదా. కాకపోతే మా వారు ఏంటంటే నాకు మైగ్రేన్ ఉంది కదా, కొంచెం టీ తాగొద్దు, మంచిది కాదు, దానివల్ల తలనొప్పి తగ్గదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, అసలే నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి ఇంకా గ్యాస్ ట్రబుల్ అది ఉంది కదా, టీ తాగడం మంచిది కాదని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. కాకపోతే అలవాటైన ప్రాణం కదా, ఈ మధ్య తగ్గించడానికి చాలా వరకు ట్రై చేస్తున్నా. కాకపోతే ఇలాగ కొంచెం తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకు ఒక స్ట్రాంగ్ టీ పడకపోతే మాత్రం కొంచెం తలనొప్పి అనేది తగ్గదు. అందుకోసం అనేసి ఇంకా కొంచెం చిక్కగా స్ట్రాంగ్ అయితే కనుక అల్లము యాలకులు అవి అయితే వేసేసుకొని ఒక టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను అనమాట. సో ఇది నా టీ స్టోరీ. నా చేత ఎలాగోలా టీ తాగడం మానిపించేయాలని మా వారు అయితే కనుక గట్టిగానే ఫిక్స్ అయినారనమాట. ఇక వచ్చేది ఎండల కాలం కాబట్టి ఇంకా ఎండలకు టీ తాగడం మానేస్తేనే మంచిదని నేను కూడా అనుకుంటున్నా. పక్క టీ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని మరుసటి రోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీకి వేస్తున్నాను. ఇడ్లీ కోసం అని చెప్పేసి మినపప్పు నానబెట్టేసాను, అలాగే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసాను. ఇంకా రాత్రి లోపల మినపప్పు అవి నానుతాయి కాబట్టి ఇంకా ఇడ్లీకి అయితే కలిపి పెట్టేయాలి. ఈలోపు నా చిన్న కొడుకు అయితే చికెన్ తెచ్చుకొచ్చుకున్నాడు. ఈరోజు ఆదివారం కదా, నేను ఉదయం పూజ చేసుకోవాలని చెప్పేసి నాన్ వెజ్ ఏం తెచ్చుకొని ఇవ్వలేదన్నమాట. ఉదయం కూడా టిఫిన్ అయితే కనుక సింపుల్గా బొరుగులు వేసి అయితే చేశాను, ఉగ్గాని బజ్జీ అయితే చేశాను, మిరపకాయ బజ్జీ వేసేసి ఉగ్గాని అయితే చేశాను. సో టిఫిన్ చేసేసి గుడికి అయితే వెళ్ళాం కదా, ఇంట్లో వంట ఏం చేయలేదు.
రాత్రి
రాత్రికి వంట ఏదైనా చేద్దామంటే ఇంక మా చిన్నోడు ఇంకా చికెన్ తీసుకొచ్చుకుందాము, చికెన్ తెచ్చుకోవాల్సిందే అని ఒకటేమైనా సతాయిస్తున్నాడు. ఇంక అందుకోసం అనేసి వాడే వెళ్ళి ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చాడు.
వాడే
ఇంక సరే ఇంక అక్కడ పెట్టేసినా నేను టీ తాగిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేస్తానని చెప్పేసి చెప్తున్నాను అనమాట.
ఆదివారం
ఆదివారం వచ్చిందంటే గిన నాన్ వెజ్ తినకపోయినా చికెన్ తెచ్చుకోకపోయినా మా చిన్నోనికి అసలు ఆదివారం అనే అనిపించదంట. అలా చెప్తాడు వాడు, ఏం చెప్పినా వినడు. సరే ఇంక పిల్లల్ని ఎందుకు బలవంతంగా పెట్టడం, ఇంకా గుడికైతే ఉదయాన్నే వెళ్ళొచ్చాం కదా అని చెప్పేసి ఇంకొక హాఫ్ కిలో అయితే తీసుకొచ్చుకోమన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ చేసేసి ఒక జొన్న రొట్టె చేయాలి, అలాగే రైస్ కూడా పెట్టాలి. మా చిన్నోడు జొన్న రొట్టె తినడనమాట, తింటాడు చాలా తక్కువ అనమాట. పొద్దున పూట టిఫిన్ చేసినప్పుడు అయితే మాత్రం తింటాడు, కానీ నైట్ టైము తక్కువ, మ్యాక్సిమం అన్నమే వాడు ఎక్కువ ఇష్టపడతాడు నాన్ వెజ్లోకి. అందుకోసం అనేసి ఇంకా రైస్ కూడా ఎలాగూ లేదు కదా అని ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రైస్ అయితే అయ్యింది, ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను.
చికెన్
కర్రీ ప్రాసెస్ అయితే కనుక నేను ఆల్రెడీ ముందు వీడియోలలో చాలాసార్లు చూపించున్నాను, ఈ మధ్య అయితే కనుక అసలు చూపించట్లేదులేండి.
అందుకు
అందుకోసం అనేసి మళ్ళీ ఒకసారి అయితే సింపుల్గా చెప్పేస్తాను చూడండి. చికెన్ కర్రీలోకి అయితే కనుక ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అయితే వేసి వేయించేసి కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే కొద్దిగా పుదీనా మెంతికూర అయితే వేసి వేయించేసుకొని ఇంకా ఈ మసాలా పేస్ట్ వచ్చేసి కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, ఉల్లిపాయ ఈ ఐదింటిని నేను మసాలా పేస్ట్ అయితే పట్టేస్తాను. దాంట్లోకి టమాటా పండు కూడా ఒకటి వేసేసి మిక్సీకి పట్టేస్తాను అనమాట. సో ఇలా పేస్ట్ పట్టిన మసాలా అయితే వేసి ఇంకా ఉప్పు పసుపు వేసేసి మసాలాను కొద్దిగా దూరగా వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే వేసుకొని ఈ మసాలా అంతా కూడా చికెన్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ వేసిన తర్వాత కొద్దిసేపు ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ లోపు ఇంక ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. గంజి వార్చేసి అయితే మగ్గబెట్టాను కదా, నేను అన్నం ఎప్పుడు కూడా గంజి వారుస్తాను.
సరేసరు అనేది పెట్టను. రైస్ కుక్కర్ ఉన్నప్పుడైతే సరేసరు పెడుతుంటే కానీ ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్ వాడట్లేదు. మామూలుగా ఇలా గిన్నెలలోనే సెరవలలోనే అన్నం అయితే వండుతున్నాను కదా, గంజి వారుస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ అయితే కొద్దిసేపు మసాలా వేయించుకుని మగ్గించుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే ఇందులోకి కారం సరిపడినంత అయితే కనుక ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత చికెన్ అంతా కూడా బాగా కలిపి పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు అయితే కనుక ఈ కారం అంతా కూడా ముక్కకు బాగా పట్టేలాగా అయితే కనుక మగ్గించుకోవాలన్నమాట. చికెన్లోకి నేను వెంటనే నీళ్ళు అయితే వేయను. మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అవన్నీ కూడా కొద్దిగా ముక్కకు అయితే పట్టుకున్న తర్వాతే కర్రీకి కావాల్సిన నీళ్ళు అయితే వేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ధనియాల పొడి, మిరియాల పొడి కూడా లాస్ట్లో అయితే వేసేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మీడియం లో ఫ్లేమ్ మీద అయితే కనుక కర్రీ ఉడికిచ్చేసుకుంటే చికెన్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్. సో ఇక్కడ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదైతే పక్కకు పెట్టేసి ఇక్కడ జొన్న రొట్టె కూడా చేస్తున్నాను. ఇంకా జొన్న రొట్టె అయితే కనుక మా వారికిను మా నానికి ఇద్దరికి చేస్తున్నా. మా నాని కూడా జొన్న రొట్టె బాగా ఇష్టంగా తింటాడు. మా ఇంట్లో మా పిల్లలు జొన్న రొట్టె కానివ్వండి, రాగి సంగటి కానివ్వండి ఇష్టంగానే తింటారు. మా చిన్నోడు కూడా తింటాడు కానీ కాకపోతే అంత ఇష్టంగా తినడు జొన్న రొట్టె. మళ్ళీ రాగి సంగటి అయితే మాత్రం చాలా ఇష్టం వాడికి. సో అట్లా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం అయితే ఇలాంటి మొరట తిండి అయినా కూడా ఇష్టంగానే తింటారు మా పిల్లలు అయితే గిన. సో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈరోజు కొంచెం వాడు అన్నమే అడిగినాడు అనమాట చికెన్లోకి, అందుకనేసి వానికి చిన్నోనికి రొట్టె అయితే చేయలేదు. నానికి మా వారికి ఇద్దరికి కూడా ఒక 3 రొట్టెలు అయితే చేశాను. వంట చేయడం అంతా అయిపోయిన తర్వాత ఇలా అందరం కూర్చొని అయితే ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. సో ఈ విధంగా మా ఆదివారం ఫుల్ డే అయితే ఇంకా ఇలా గడిచిపోయింది అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే గిన ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వీడియోస్ చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే కనుక మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని అయితే ఆశిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.